హలో అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు నేను ఫ్రిస్కోలో ఉన్నటువంటి karyasiddi hanuman templeకి వచ్చామండి. devi నవరాత్రుల్లో చివరి రోజు విజయదశమి రోజు ఈ టెంపుల్కి వచ్చాము. ఈ గుళ్ళో అమ్మవార్లని 9 రూపాలలో ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా అలంకరించి ప్రతిష్ఠించారు. అవి చూద్దామని వచ్చాము. అలాగే నేను మాకు ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో రీసెంట్గా ఒక 1.5 month 2 months back కొత్తగా వెంకటేశ్వర స్వామిని కూడా పక్కన ప్రతిష్టాపన చేశారు. సో నేను ఆ రోజు చూడలేకపోయాను పోయినసారి వచ్చినప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటూ కొంచెం వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది. మేము ప్రదక్షిణ చేసే టైం లోపల హారతి టైం అయిపోయింది. సో హారతికి అందువల్ల అందరినీ హారతి వైపుకి కూర్చోమన్నారు. సో అటువైపు వచ్చేసాము. ఎంత బాగుందంటే అసలు ముందు ఇక్కడ మనము మహిషాసుర మర్దిని చూస్తున్నాం. చూసారు కదా, అమ్మవారు చాలా బాగున్నారు. ఇట్లా నిలబెట్టి ఉందన్నమాట. పక్కనే మీరు చూస్తే వెజిటేబుల్స్ తోటి శాకంబరి devi అలంకారంలో కూడా అమ్మవారిని పెట్టారు. మాకు ఇక్కడ దొరికే ఆల్ వెజిటేబుల్స్ తోటి చాలా అందంగా ఉండింది. అసలు అమ్మవారు అయితే చాలా బాగున్నారు. సో తర్వాత చూసారు కదా, వచ్చింది అమ్మవారిని. ఇక్కడ చూసారా, ఈరోజు చివరి రోజు, అందువల్ల చాలా బాగుండింది. మరి 9 రోజులు పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చివరి రోజు వచ్చాను. సో ఈ శాకాంబరి అలంకరణ, అమ్మవారి జడ చూసారా, గ్రేప్స్ తోటి అలంకరించారు, నల్లటి ద్రాక్షతోటి అంత పొడవున. సో కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉండింది, సిలాంట్రో అవంతా అమ్మవారిని అలా అలంకరించారు. చివరిలో వచ్చేటప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ అమ్మవారిని శాకాంబరి దేవికి అలంకరించినవన్నీ ప్రసాదంగా అందరికీ పంచారు. మేము చాలా అదృష్టవంతులము, మాకు కూడా దొరికాయి చివరిలో. మా ఫ్రెండ్స్ ముందు రోజు వెళ్ళారు, వాళ్ళు చెప్పారు, సరే అని నేను లాస్ట్ రోజు వచ్చాను అనమాట. సో మనం చాలా బాగుందండి. చూస్తూ ఉంటే అసలు అమ్మవార్లు అందరూ మనకి అట్లా ఎదురుగుండా నిల్చొని మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు అద్భుతంగా చెప్పలేకపోతున్నాను, నాకు అంత అసలు ఒక మంచి అనుభూతిని పొందాము ఇక్కడికి వచ్చిన తర్వాత. చూసారా, మనకి ఫస్ట్ నుంచి చూద్దాము ఎవరెవరు ఉన్నారో ఇక్కడ. ఫస్ట్ వచ్చేసి అమ్మవార్లు చెప్తాను ఉండండి పేర్లు.
ఫస్ట్ సరస్వతీదేవి, విశాలాక్షిదేవి, శ్రీ పరాశక్తిదేవి, శ్రీ మీనాక్షిదేవి, శ్రీ దుర్గాదేవి, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ గౌరీదేవి. చాలా బాగున్నారు కదండి. అసలు రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి చెరుకు గడలాగా పెట్టారు, చాలా బాగుంది. అసలు చూస్తూ ఉంటే అమ్మవార్లు ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుందో అనిపించింది. వెనుక వైపు చూసారా, స్వామివారు మరకత ఆంజనేయ స్వామివారు. మనకి చాలాసార్లు ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను నేను, అందులో కూడా ఉంటుంది. మన హనుమాన్ టెంపుల్లోనే ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంటారు. చాలా ప్రసిద్ధి అయిన టెంపుల్. దీన్ని స్థాపించింది శ్రీ శ్రీ సచ్చిదానంద గణపతి స్వామీజీ గారు. ఆయన వల్ల ఇంత అద్భుతమైన దేవాలయాన్ని ఫ్రిస్కోలో నిర్మించారు. అసలు ఫ్రిస్కోకే ఒక మంచి నేమ్ వచ్చేసింది ఈ టెంపుల్ వల్ల. చాలా పవర్ఫుల్గా ఉంటారు ఆంజనేయ స్వామి వారు ఇక్కడ. చూసారా, ఇక్కడ బొమ్మల కొలువు కూడా పెట్టారు, చాలా బాగుంది బొమ్మల కొలువు కూడా. సో అమ్మవారి గౌరీదేవి అమ్మవారి జడ చూసారా ఎంత అందంగా ఉందో. సో అదండి, చాలా బాగుంది. చూసేసేయండి మొత్తం అమ్మవార్లందరినీ. నేను కొంచెం లేటుగా పెడుతున్నాను, వన్ డే లేటుగా. చాలా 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 ఎంత చెప్పినా కూడా తనివి తీరటం లేదు నాకు. అసలు నేను ఇంకా 9 రోజులు ఎల్లుంటే బాగుంది అనిపించింది. మాకు కొంచెం మేమున్న ప్లేస్కి చాలా దూరము, అందువల్ల కుదరలేదు. కానీ చివరి రోజు మాత్రం అమ్మవార్లందరినీ దర్శించుకున్నాను నేను. మీకు కూడా చూపిస్తున్నాను. ఎక్కడెక్కడ చూస్తున్నారో తెలియదు కానీ అమెరికాలో ఫ్రిస్కో సిటీలో ఉన్న కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో వేచి ఉన్న అమ్మవార్లు. సో నిన్నటితోటి విజయదశమి అయిపోయింది. చివరి రోజు అమ్మవార్లని మన శాకాంబరి అమ్మవారిని మాత్రము మా ముందే అన్ని వెజిటేబుల్స్ అన్నిటిని తీసి భక్తులందరికీ పంచిపెట్టారు. అదండి. సో చివరి చూడండి. నేను అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
పట్టుకొని
మాకు ఈ కూరగాయలు ఇచ్చారండి. ఇంకా అమ్మవారి శాకంబరి దేవికి ఇచ్చారు కదా, చూడండి మూలి సైజ్ చూసారా మా స్వాతికి.
మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులో.
ఎస్,
వంకాయ,
ఎలిఫెంట్.
Red capsicum అమ్మవారికి పెట్టారు కదా, అవన్నీ ఇలా భక్తులకు పంచిపెట్టారు. ఇవన్నీ ఆర్గానిక్ ముల్లంగి. ఇక్కడ యాక్చువల్గా గార్డెన్లోనే పండిస్తారు అనుకుంటా.
देवता चिंतन धरही हनुमत से सर्व सुख करही। और देवता चिंतन।